Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. మన విజయవాడలో ఫస్ట్ ప్రమోషన్ వచ్చేసి మన దుర్గమ్మ మాత నుంచి దర్శించుకున్నామండి. సో దీనికి సహాయపడిన విఐపి దర్శనం ఇచ్చిన డ్యూటీ వెంకటేష్కి ఎప్పుడు రుణపడి ఉంటాం. డ్యూటీ వెంకటేష్కి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటామండి. విజయవాడలో ఇంత మంచి వాళ్ళు ఉన్నారని అన్న ద్వారా తెలిసింది మాకు. చాలా బాగా దగ్గర నుండి విఐపి దర్శనం ఇప్పించాడు. సో వాళ్ళ నాన్నగారు చాలా పెద్దవారండి. ఆయన కాల్ చేసి ఇక్కడ మాకు ఇంత మంచి చేశారు.
ప్రోటోకాల్ ఇచ్చారు.
సో చాలా చాలా హ్యాపీగా ఉందండి. ప్రోటోకాల్ ఇచ్చారు మాకు. ఎప్పుడు రుణపడి ఉంటాం నిజంగానే మన విజయవాడకి. అండ్ ఫస్ట్ ప్రమోషన్ మాకు దుర్గమ్మ దగ్గర దర్శనం జరగడం చాలా హ్యాపీ అనిపించింది. ఖచ్చితంగా school life cinema hundred percent hit కొడుతున్నాం నవంబర్ ట్వంటీ ఎయిట్. ఎందుకంటే మేము నెల్లూరు అనుకున్నాం, దుర్గమ్మ మాతే మమ్మల్ని ఇక్కడ పిలిపించుకుంది విజయవాడకి. సో మాకు అప్పుడే అర్థమైపోయింది మేము హిట్టు కొట్టబోతున్నామని చెప్పేసి. ఎప్పుడు మేము విజయవాడకి రుణపడి ఉంటామండి. మీరందరూ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు విజయవాడలో ప్రమోషన్ జరుగుతుంది. నెక్స్ట్ రేపు పొద్దున మార్నింగ్ వైజాగ్ వస్తున్నాం.
Thank you.
Thank you, thank you so much అండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. మా స్కూల్ లైఫ్ సినిమాని పది మందికి తెలిసేలా చేయండి. జై విజయవాడ. అంటే మాకు స్పెషల్ దర్శనం, విఐపి దర్శనం ఇప్పించాడు అన్న. ఎప్పుడు రుణపడి ఉంటాం మీకు మా టీంకి అప్పచెప్పినందుకు. At the same time so సినిమాని చాలా ప్రమోట్ చేస్తున్నాడండి మా విజయవాడలో. విజయవాడ పీపుల్స్కి ఇంత మంచి వాళ్ళని ఈయన ద్వారా మేము తెలుసుకున్నాము. ఎప్పటికీ విజయవాడకి రుణపడి ఉంటాం, ఈ వ్యక్తికి రుణపడి ఉంటాం. <laughs> లవ్ you అన్న. ఇరవై ఎనిమిదో తేదీ ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలి మీరు స్కూల్ లైఫ్, సరేనా? ఇది పాంప్లెట్. ఇది నవంబర్ ఫోర్టీన్త్ ఉంటుంది, ట్వంటీ ఎయిట్ పెట్టుకున్నా. Thank you, thank you so much. <laughs>